వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. జిందాబాద్ జిందాబాద్ సిపిఎం. జయప్రదం చేయండి సిపిఎం ప్రజా పోరును, జయప్రదం చేయండి సిపిఎం ప్రజా పోరును. వ్యతిరేకించండి, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్ల
ఛార్జీలు పరిష్కరించాలి, నిరుద్యోగ సమస్యలు
రద్దు చేయాలి, పరిష్కరించాలి.
సిపిఎం పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే, పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే, భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను, భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను, ఆపాలి ఆపాలి స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలను, ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలను ఇవ్వాలి. అన్ని ప్రాంతాలలో రిజిస్ట్రేషన్ పట్టాలను, అన్ని ప్రాంతాలలో రిజిస్ట్రేషన్ పట్టాలను అమలు చేయాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక విధానాన్ని పునరుద్ధరించాలి.
అమలు చేయాలి,
కృష్ణాపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి,
కృష్ణాపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ పోరాడతాం, పోరాడతాం ప్రజా సమస్యలు పరిష్కరించే.
పునరుద్ధరించాలి.
మోడీ ప్రభుత్వం గతంలో ఏదైతే విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చిందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజు దాన్ని బలపరిచింది. ప్రజల మీద ట్రూ ఆఫ్ ఛార్జీలు భారాలు మోపితే ప్రతిపక్షంలో ఉండేటువంటి తెలుగుదేశం ఆ రోజు ట్రూ ఆఫ్ ఛార్జీలు వేయకూడదు అనేటువంటి గాంధీ బొమ్మ దగ్గర కూడా అనేక ధర్నాలు కూడా చేశారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేశారు. మేము అధికారంలోకి వస్తే ట్రూ ఆఫ్ ఛార్జీలు పెంచం, విద్యుత్ ఛార్జీలు పెంచం అనేటువంటిది నేరుగా ముఖ్యమంత్రి తెలియజేశారు. ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం 20 కోట్ల భారాన్ని ప్రజల మీద వేయబోతున్నారు. అందువల్ల ట్రూ ఆఫ్ ఛార్జీల్ని ప్రభుత్వమే భరాయించాలని స్మార్ట్ మీటర్లు ఈరోజు అటు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు రైతులకు పెడుతుంటే వాటిని లోకేష్ గారు పీకేసేయండి అనేటువంటి ప్రకటన చేస్తే ఈరోజు ఆదాని వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి ఈరోజు ఈ పెట్టేదానికి స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి వ్యాపార సంస్థలకే కానీ గృహాలకు కానీ లేదా ప్రభుత్వ సంస్థలకు ఆఫీసులకు కూడా ఈరోజు ఇవి ఏర్పాటు చేయబోతున్నారు. అందువల్ల ఈ స్మార్ట్ మీటర్లు పెడితే ప్రజలకి నష్టం. అందువల్ల స్మార్ట్ మీటర్లు మేము వ్యతిరేకిస్తున్నాము. అవసరమైతే అందరూ ప్రజలందరినీ కదిలించి స్మార్ట్ మీటర్లను పెట్టకుండా ఎదుర్కొంటామనే సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓ పక్క జమిలీ ఎన్నికలు అనే పేరుతో కేంద్ర ప్రభుత్వం ఈరోజు చెప్తుంది. 62, 67లో కూడా జరిగాయి. అనేక సందర్భాల్లో సంక్షోభాలు వచ్చినప్పుడు రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు జరిగాయి.
అధ్యక్ష తరహా పాలన తీసుకురావాలని గతంలో మోడీ గారు ప్రయత్నం చేస్తే, దేశంలో ఉండే రాజకీయ పార్టీలన్నీ వ్యతిరేకిస్తే, ఈరోజు మరలా మళ్ళీ దొడ్డిదారిని తీసుకొని వచ్చేదానికి జమిలీ ఎన్నికల పేరుతో ఈరోజు చూస్తున్నారు. దేశంలో ఉండేటువంటి అనేక రాజకీయ పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి, మేధావులు వ్యతిరేకిస్తున్నారు. అందువల్ల 50% రాష్ట్రాలు దీన్ని అంగీకరించాలి. అందులో కేంద్ర పార్లమెంటు కానీ అసెంబ్లీలో అంగీకరించాలి. ప్రజలందరూ దీన్ని వ్యతిరేకించారు, దీన్ని వెనక్కి తీసుకోవాలని మోడీ ప్రభుత్వానికి మేము గుర్తు చేస్తున్నాం. వక్ఫ్ బోర్డు భూములు ఈరోజు సవరణ పేరుతో పెట్టారు. 90లో వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకొని వచ్చి వాళ్ళ ప్రభుత్వ ఆస్తులను వాళ్ళు కాపాడుకోవాలి. విద్యా సంస్థలు కానీ లేదా దర్గా సంస్థలు ఉండేటువంటి ఆస్తులు కానీ ఇట్లాంటివన్నీ కూడా మసీదులకు సంబంధించిన ఆస్తులను ఈరోజు వాటిని సవరణ పేరుతో దాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునే దానికి ప్రయత్నం చేస్తుంది. అందువల్ల దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఆ సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలనేటి సందర్భంగా తెలియజేస్తున్నాం.
నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలో ప్రజాపోరు అనేటటువంటి నినాదంతో సిపిఎం నెల్లూరు నగర కమిటీ ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకోవడం కానీ ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు ఈ కార్యక్రమాన్ని గత 5 రోజుల నుంచి నిర్వహించడం జరిగింది. అనేక ప్రాంతాల్లో ప్రజలు ఈ ప్రజాపోరు దృష్టికి అనేక రకాలైనటువంటి సమస్యలు తీసుకొచ్చారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం అంతా కూడా సమస్యల సుడిగుండంలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అభివృద్ధి అభివృద్ధి అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అంటే అభివృద్ధి అంటున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఏ ఒక్క వార్డులో కూడా ఒక్క కుళాయిలో కూడా తాగేందుకు అనుకూలమైనటువంటి నీళ్లు రావడం లేదు. 100కి 70% ప్రాంతాలలో పేద మధ్య తరగతి నివసించేటటువంటి ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ పట్టాలు లేవు. పారిశుద్ధ్యం లోపించింది. పంట కాలువలన్నీ పూడిపోయి దోమలు స్వైర వ్యవహారం చేస్తూ ఉన్నాయి. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నది. అదేవిధంగా నెల్లూరు నగరంలో ట్రాఫిక్ చిన్నపాటి వర్షం వస్తే అండర్ బ్రిడ్జిలు ఉన్నాయి. Atmakur bus stand, Vijayamala gate, Muthukuru gate సెంటర్లో అవి మూడు క్లోజ్ అయిపోతాయి వాటర్తో. అవతలకి అవతలకి పోవాలంటే రైల్వే ట్రాక్ దాటడానికి ఫ్లైఓవర్ బ్రిడ్జిలు లేవు. హైవేలో నుంచి అటు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో కానీ, భగత్ సింగ్ కాలనీ కానీ, ఎన్టీఆర్ నగర్ దగ్గర కానీ ఇట్లా 3-4 చోట్ల నిరంతరం యాక్సిడెంట్లు జరిగి ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అండర్ పాస్ బ్రిడ్జిలు ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితే లేదు. అదేవిధంగా వెంకటేశ్వరపురంలో 53, 54 డివిజన్లలో సుమారు 1,00,000 మందికి పైగా ఉండే ప్రాంతంలో ప్రభుత్వ బ్యాంకు ఉంటే దాన్ని తీసేశారు. ఈరోజు టిడ్కో ఇళ్ళు సమస్యల నిలయానికి ప్రతీకగా టిడ్కో ఇళ్ళు మారాయి. అక్కడ అరాచక శక్తులు పేటరేగిపోతూ ఉన్నాయి. మౌలిక వసతులు లేవు, మంచినీటి సరఫరా, పారిశుద్ధ్యం, డ్రైనేజీ ఇవన్నీ మిక్స్ అయ్యి పైప్ లైన్లో సరఫరా అవుతూ ఉన్నాయి. టిడ్కో లబ్ధిదారులకి ఇల్లు ఇవ్వకుండానే బ్యాంకు నుండి నోటీసులు పంపిస్తున్నారు. వాళ్ళ అకౌంట్లని, టిడ్కో లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లని ఈరోజు బ్లాక్ లిస్టులో పెడతా ఉన్నారు. ఈ విధంగా మహిళల మీద ఈ మధ్య మనం చూస్తే భగత్ సింగ్ కాలనీలో అత్యాచారం జరిగింది, సంతపేటలో మర్డర్ జరిగింది. పట్టపగలే నడి రోడ్డు మీద మహిళ నడవాలంటే భయాందోళనకు గురయ్యేటటువంటి వాతావరణం. ఎందుకని మద్యం వేరులై పారుతా ఉంది, డ్రగ్స్ విచ్చలవిడిగా ప్రవహిస్తూ ఉన్నాయి, ఈరోజు అరాచక శక్తులు పేటరేగిపోతా ఉన్నాయి, మహిళల మీద దాడులు పెరుగుతూ ఉన్నాయి, వీటిని అరికట్టాలి. ఇటువంటి సమస్యల మీద ప్రజాపోరు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేసింది. ఇప్పటికైనా ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం కానీ చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో సిపిఎం పార్టీగా దశల వారీ ఉద్యమాన్ని క్షేత్రస్థాయి నుంచి నిర్మించి ఈ ప్రభుత్వంకి బుద్ధి చెప్పేటటువంటి విధంగా ప్రజా ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తామని, అంతేకాకుండా ఇంత బంగాళాఖాతంలో అల్పపీడనం ఉండి ఇంత భారీ వర్షాలు ఉన్నప్పటికీ ఈ చెలో కలెక్టరేట్ కార్యక్రమంలో ప్రజలు ఈ రకంగా ముందుకు కదిలి వచ్చి వాళ్ళ సమస్యల యొక్క తీవ్రతను తెలియజేసేందుకు ఈ కలెక్టరేట్ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించారు. ఇప్పటికైనా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, తీవ్రతను అర్థం చేసుకోవాలి, ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలా అని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఈ నెల 9 నుంచి 14 దాకా నెల్లూరు నగరంలో ప్రతి డివిజన్ తిరుగుతూ అనేక సమస్యలు తెలుసుకుని, అట్లాగనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ అయితే ప్రజల మీద ట్రూ ఆఫ్ ఛార్జీలు కానీ, లేదా స్మార్ట్ మీటర్లు కానీ, జమిలి ఎన్నికలు కానీ, ఇసుక ఉచితం అని చెప్పి అలాంటి పరిస్థితులు లేకుండా చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, మద్యం వేరులై పారుతున్నా, ఒక పక్క బెల్ట్ షాపులు పెట్టినా పట్టించుకోకపోయినా, అట్లాగనే రిజిస్ట్రేషన్లు నెల్లూరు నగరంలో అనేక సమస్యలు ఉన్నా ప్రజల యొక్క సమస్యల్ని కలెక్టర్ దృష్టికి తీసుకోపోయేదానికి వచ్చాం. బయట వేలాది మంది ఉండారు. ఆ విషయం సీసీ గారికి చెప్పాం. కలెక్టర్ని కనీసం ముక్కాలు గంట వెయిట్ చేశాం, అయినా కానీ పిలవలేదు. ఇది నిరసనగా మేము తెలియజేస్తూ కలెక్టర్కి ప్రజా సమస్యలు పట్టవా లేకపోతే అధికారుల యొక్క సమస్యలే పడతాయనేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ కలెక్టర్ ఆలోచించుకోవాలి, ప్రజా యొక్క సమస్యల్ని గుర్తించేదానికి ఇప్పటికైనా ఆలోచించాలనేటి సందర్భంగా తెలియజేస్తూ.